జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. శివ అనుగ్రహం ఉంటేనే మీరు ఈ కథను వినగలరు అని అమ్మవారైతే చెప్తున్నారండి. మరి ఆ శివ అనుగ్రహంతో మనకి ఈ కథ విన్నట్టయితే మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరుగుతాయని అమ్మవారే స్వయంగా మనకి చెప్తున్నారు. మరి అమ్మవారు చెప్పే ఆ యొక్క శివ అనుగ్రహ కథ ఏంటో మనము తప్పకుండా తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. అందరికీ నమస్కారం. ఈ వీడియో చేసే ముందు ఒక్క లైక్ చేసి జై వారాహి అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుందండి. కాశీ విశ్వనాథుని ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నాడు. ఇంతలో ఆలయం వెలుపల పెద్ద శబ్దమైంది. పూజారి బయటికి వచ్చి చూడగా పెద్ద బంగారు పళ్ళెం ఒకటి కనిపించింది. వెళ్ళి చూడగా దానిపై నా భక్తుని కొరకు అని రాసి ఉందట. ఈ బంగారు పళ్ళాన్ని విశ్వనాథుడు తన కోసమే పంపాడని పూజారి సంతోషించాడు. పళ్ళాన్ని తీసుకుందామని ముట్టుకోగానే అది మట్టి పాత్రగా మారిపోయిందంట. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారు రంగులో మెరిసిపోతూ కనిపిస్తూ ఉందట. అందరూ అక్కడ ఆశ్చర్యపోయారు. ఈ విషయము ప్రజలందరికీ కూడా తెలిసింది. ఆలయం కిక్కిరిసిపోయింది. ఒక్కో భక్తుడు రావడం, పళ్ళాన్ని ముట్టుకోవడం, అది మట్టి పాత్రలా మారిపోవడము, ఇదే తంతు అక్కడ జరుగుతూనే ఉంది. విషయము కాశీరాజుకు తెలిసింది. రాజ్యంలో తనకన్నా గొప్ప భక్తుడు లేడంటూ ఆలయానికి వెళ్ళాడు. జనులందరూ చూస్తుండగా బంగారు పళ్ళాన్ని పట్టుకున్నాడు. అది మట్టి పాత్రగా మారిపోవడమే కాదు, నలుపు రంగులో కూడా కనిపించింది. తానెంత అధముడనో అని రాజుకు అర్థమైంది. అవమాన భారంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇంతలో ఒక పెద్ద ఆయన ఆలయం మెట్లు ఎక్కుతూ లోనికి వస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్ళను చూసి చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్ళను చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు అని మొరపెట్టుకున్నాడు. తండ్రి మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి సాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఓ ఆడమనిషికి దేవుడి నివేదన కోసం తెచ్చిన 2 ఫలాలను కూడా ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణము అయ్యాడు. ఇంతలో పళ్ళెం సంగతి అతనికి కూడా తెలిసింది. తెలిసిన వెంటనే అతను కూడా లేచి ఇవంటేమిటో తెలుసుకుందామని అటువైపుగా వెళ్ళాడు. దూరంగా నిల్చొని చూస్తున్నాడు. తిరిగి వెళ్ళిపోబోతుంటే ఆలయ పూజారి, ఓ పెద్దాయన, నువ్వు వచ్చి ముట్టుకో, రోజు గుడికొస్తావు, నీ భక్తి ఏ పాటిదో తెలిసిపోతుంది అని హేళనగా అన్నాడు. పెద్ద ఆయన వెళ్ళి పళ్ళెం అనేది పట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెలో మెరిసిపోతూ కనిపించింది. అక్కడ ఉన్న అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాలు భక్తికి నిదర్శనాలు కాదు. ఆపన్నులను ఆదుకునే తత్వం ఉండటమే నిజమైన భక్తి. అలాంటి వారే నిజమైన ఆధ్యాత్మికవాదులు అని తెలపడమే ఈ కథ యొక్క సారాంశము. అమ్మవారు మనకి ఈ కథని ఇలా శివ అనుగ్రహం ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఇలా ఎందుకు తెలియజేస్తున్నారు అంటే, మనము ఆర్భాటం కోసం, మన దగ్గర ఉన్న డబ్బుల కోసము మనము పెద్ద గొప్ప గొప్ప పూజలు చేస్తూ ఉంటాము, గొప్పగా అందరి ముందు చెప్తూ ఉంటాము, అది చేస్తుంటాము, ఇది చేస్తుంటాము. అవన్నీ అవసరం లేదండి. నిజమైన భక్తి ఉన్నవారు ఏ పూజ చేయవలసిన అవసరం లేదు. మనసులో మనము ధ్యానించుకుంటే చాలు. అలాగే అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి మనకి చేతనైనంత సహాయము అనేది వాళ్ళకి చేసి పెట్టాలి. ఈ విధంగా ఆపన్నులకు కనుక మన సహాయం చేస్తే, మనకు ఉన్నంతలో మనము ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటే తప్పకుండా ఆ దేవుడే దిగి వచ్చి మనకు కావలసినవన్నీ, మనకు రావాల్సినవన్నీ, మనకి ఏమి ముట్ట చెప్పాలో అన్నీ కూడా ముట్ట చెప్తాడు. ఈ విషయం తెలియక అందరూ కూడా పూజలు పునస్కారాలు అనుకుంటూ ఎక్కువ మేము ఏదో చేసేస్తున్నామని భక్తి లేకున్నా భక్తి ఉన్నట్లుగా నటిస్తూ అన్ని గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతుంటారు. డబ్బు ఎంత ఉన్నది ముఖ్యం కాదు, మనం ఎంత దాన హృదయం కలిగి ఉన్నాము, ఎంతమందికి దానం చేయగలుగుతున్నాము అనేది ముఖ్యము. కాబట్టి ఈ కథ ద్వారా అమ్మవారు మనకు తెలియజేసేది ఏమిటి అంటే, మనకు ఉన్నంతలో కొద్దిగా అయినా సహాయం చేసే బుద్ధి అనేది మనకి ఉండటమే మనం చేసుకున్న చాలా గొప్ప పుణ్యము అండి. ఆ పుణ్యమే మనల్ని కాపాడి మనల్ని చాలా ఉన్నత స్థితికి కూడా తీసుకెళ్తుంది. మనం దానం చేసే గుణం ఉన్నప్పుడు మనకు కూడా మనం దానం చేసే స్థితిలోకి మనం వెళ్ళగలుగుతాము అని అమ్మవారు చెప్పకనే ఈ వీడియో ద్వారా చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా అందించారండి. ఈ వీడియో విన్న వారందరి జీవితాల్లో కూడా ఒక అద్భుతము అనేది తప్పకుండా జరుగుతుంది. ఆ అద్భుతం ఏమిటో మనం కూడా తెలుసుకోవాలి అంటే ఈ కథ విన్న వాళ్ళందరూ కూడా మీ జీవితంలో జరిగే అద్భుతాలని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.